ఒక రకమైనటువంటి బాధాకర పరిస్థితులు కూడా మనం వెంటాడుతున్నాయి. ఒకవైపు ప్రజల కోసం పనిచేస్తున్నటువంటి ప్రజా విప్లవకారుల్ని కాల్చివేస్తున్నటువంటి పరిస్థితి, మరోవైపు ఈ దేశాన్ని విద్రోహం వైపు నడిపిస్తున్నటువంటి బీజేపీ దుర్మార్గమైనటువంటి పరిస్థితి. అందుకే రెండు అంశాలపై చర్చ జరుగుతూ ఉంది. ముందుగా ఆపరేషన్ కగారు పేరుతో జరుగుతున్నటువంటి ఒక దుర్మార్గమైనటువంటి ఒక దమనకాండ విషయంలో మనం అందరం కూడా ప్రజాస్వామ్యవాదులందరూ, పౌర హక్కుల్ని కాంక్షించేటటువంటి వాళ్ళందరూ కూడా తీవ్రంగా వ్యతిరేకించాల్సినటువంటి పరిస్థితి. రాజ్యాంగ హక్కుల్ని చేతుల్లోకి తీసుకొని ఎవరిచ్చారు అమిత్ షా గారికి బహిరంగంగా నేను ఏరివేస్తాను, 2026 మార్చి నాటికి నక్సలైట్లు ఉండరు ఈ దేశంలో అని చెప్పి రాజ్యాంగం అమిత్ షా గారికి ఏమైనా హక్కు కల్పించిందా? భారత రాజ్యాంగం చెప్పేది ఏమిటి? ఎవరైనా ఏదైనా తప్పు చేస్తే నువ్వు శిక్షించాల్సి వస్తే వారిని చట్ట ప్రకారంగా అరెస్టు చేసి విచారించి నేరం రుజువైతే శిక్ష వేయి. కానీ ఆ శిక్ష ఎలా వేయాలో కూడా రాజ్యాంగం చెప్పింది తప్ప అమిత్ షా కొత్త రాజ్యాంగాన్ని రచిస్తున్నటువంటి పరిస్థితి కనబడతా ఉంది. ఒక దుర్మార్గమైనటువంటి పరిస్థితి ఈనాడు భారతదేశంలో దాపురించింది. అత్యంత బాధాకరమైన విషయం. కానీ బాధపడుతూ కూర్చునేటువంటి సమయం కాదు ఇది. అందరం కూడా ప్రశ్నించాల్సిన సమయం, ఆందోళన బాట పట్టాల్సినటువంటి సమయం. లేదనుకుంటే ఒకరి తర్వాత ఒకరు అందరూ కూడా ఈ బీజేపీ దుర్మార్గమైనటువంటి చర్యలకు బలికాక తప్పదు. అందుకే ఆపరేషన్ కగార్లో నక్సలైట్లను చంపుతున్నారు, మాకేముంది, మేము ప్రజాస్వామ్య పద్ధతుల్లోనే పనిచేస్తున్నాం కదా అని చెప్పని విప్లవ సంఘాలు భావిస్తున్నాయి. అందుకే ఒకరి సూరు ఒకరికి ఆనుకొని ఉన్నది. ఒక సూరు తగలబడితే పక్కన నా ఇంటికి కూడా ఆ మంట వచ్చే అవకాశం ఉంది. బీజేపీ యొక్క ఆర్ఎస్ఎస్ ఎజెండాలో భాగమే ఇప్పుడు జరుగుతున్నటువంటి చర్యలు.
ఈ దేశంలో ప్రధానమైనటువంటి శత్రువులు ముస్లిములు, కమ్యూనిస్టులు, క్రైస్తవులు అని చెప్పని ఏదైతే ఆర్ఎస్ఎస్ తన సిద్ధాంతాన్ని సూత్రీకరించిందో ఆ భాగాన్ని ఇప్పుడు అమలు చేస్తుంది బీజేపీ. అందులో ఎలాంటి సందేహం లేదు. అందుకే ముస్లింల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, కమ్యూనిస్టుల మీద నిర్బంధం పెరుగుతూ ఉన్నది, నియంతృత్వం వైపు వెళ్తూ ఉంది ప్రభుత్వం. అలాగే క్రైస్తవుల మీద అనేక చోట్ల ప్రత్యక్ష దాడులు జరుగుతూ ఉన్నాయి. అందుకే మనము ఈ ఆపరేషన్ వెంటనే ఆపాలి, ప్రభుత్వం చర్చలకు పిలవాలి, సమస్యని శాంతియుతంగా పరిష్కరించాలని చెప్పినటువంటి డిమాండ్ని ఈనాడు అందరం కూడా ముందుకు తెస్తా ఉన్నాం. ఆ అంశంపై మనందరం కూడా మాట్లాడుకుంటున్నాం. రెండో విషయము, pahalgamలో జరిగినటువంటి ఉగ్రదాడి, 26 మందిని ఉగ్రవాదులు కాల్చి చంపితే, ఆ దాడి జరిగిన తర్వాత భారత ప్రభుత్వము ఉగ్ర శిబిరాల మీద మే 6, 7 తేదీల్లో ఒక రకమైనటువంటి యుద్ధాన్ని ప్రకటించింది. చాలామంది అనుకున్నారు, ఎందుకంటే అమాయకంగా అయినటువంటి టూరిస్టుల్ని, ఒక ప్రాంతాన్ని చూడాలని చెప్పని పోయినటువంటి అమాయకుల్ని కాల్చి చంపడం అన్యాయం కదా, ఇది దుర్మార్గమైన విషయం కదా అని చెప్పని యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా అందరూ కూడా బాధపడ్డారు. అందులో ఒక క్రిస్టియన్ కూడా ఉన్నాడు, ఒక ముస్లిం కూడా ఉన్నాడు. 26 మందిని చంపేశారు. అయితే ఇది జరిగిన తర్వాత ప్రతీకారం తీర్చుకోవాలనేటువంటి ఒక రకమైనటువంటి ఆక్రోశం, ఆవేదన కూడా అందరిలో కనిపించింది. ప్రతీకారం అవసరం, లాభం లేదు ఇక ఇది, ఈ ఉగ్రవాదుల యొక్క ఈ విజృంభణ దీన్ని ఆపాలి అని చెప్పినటువంటి ఒక తీరని వ్యధ, బాధ కనిపించింది అందరిలో కూడా. దాన్ని తగినట్టుగానే ఓ చర్య జరిగింది. చర్య జరిగినప్పుడు ప్రధానమంత్రి గారు చేసినటువంటి వ్యాఖ్యానం ఏమిటంటే, ఉగ్రవాదాన్ని వాళ్ళు ఎక్కడున్నో పట్టుకుంటాం, భూమి చివరి అంచుల్లోకైనా వెళ్తాం అని చెప్పి అన్నాడు. చివరి అంచుల్లోకైనా వెళ్ళి వాళ్ళని పట్టుకుంటాం. చాలా సంతోషపడ్డారు, బాగా మాట్లాడుతున్నాడు ప్రధానమంత్రి అని చెప్పారు. అఖిలపక్ష సమావేశం జరిగితే ఆ సమావేశంలో అందరూ ప్రశ్నించారు, అసలు ఈ దాడి ఎందుకు జరిగింది, ఉగ్రదాడి ఎందుకు జరిగింది, ఎవరు వైఫల్యం, ఇది మీ వైఫల్యం కాదా అని అన్ని పక్షాలు ప్రశ్నిస్తే, ఇది అమిత్ షా గారు వాస్తవమే, వైఫల్యం కాబట్టి అందరూ ఇక్కడ కూర్చున్నాం అన్నాడు. తానే ఒప్పుకున్నాడు.
pahalgam సంఘటన జరగక ముందు 4-5 రోజుల ముందు నరేంద్ర మోడీ గారి పర్యటన ఉండే కాశ్మీర్ పర్యటన. ఆ పర్యటనని వాయిదా వేసుకున్నాడు నరేంద్ర మోడీ గారు. ఎందుకు వాయిదా వేసుకున్నాడు? పరిస్థితులు బాగలేవు, మీరు వెళ్ళకూడదు అని చెప్పని. ప్రధానమంత్రి పర్యటన రద్దయిందంటే కారణం ఏమిటి? అదంతా రెడ్ జోన్గా ఉన్నది, అల్లకల్లోలంగా ఉన్నది, మీరు వెళ్ళకూడదు అని చెప్పని. మరి అమాయకమైనటువంటి పర్యాటకులు వెళ్తున్నప్పుడు ఎంత భద్రత కల్పించాలి కదా. ఎక్కడ పోయారు పోలీసులు? ఎక్కడ పోయింది మిలిటరీ? సుమారు 5 కిలోమీటర్లు అక్కడ అంతా పచ్చిక బయలు కాబట్టి, ఆ మంచి వాతావరణం కాబట్టి సైకిల్ మోటార్ మీద కూడా వెళ్ళకూడదు, ప్రయాణికులందరూ కూడా, టూరిస్టులందరూ కూడా వెళితే గుర్రాల మీద వెళ్ళండి అని చెప్పని అక్కడ ఒక నిబంధన పెట్టారు. ఆ నిబంధన ప్రకారంగా అందరు కూడా చిన్న చిన్న గుర్రాల మీద అక్కడ ఏదో వెళ్ళి కాస్త ఒక మంచి ప్రదేశం కాబట్టి చూడడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఎంతో పకడ్బందీగా బందోబస్తు పెట్టి ప్రజల ప్రాణాల్ని కాపాడాలి కదా ఈ ప్రభుత్వం. చేతగానితనాన్ని వ్యవహరించడం వల్ల 26 మంది చనిపోయారు. ఇది సంపూర్ణంగా భారత ప్రభుత్వం యొక్క వైఫల్యం మూలంగానే ఇది జరిగింది అనేది తేట తెల్లం. తాను వెంటనే ఏం చేయాలి? జరిగిన తర్వాత వెంటనే పార్లమెంటు సమావేశపరచాలి కదా ప్రధానమంత్రి గారు, సమావేశపరిచి చర్చించాలి కదా. మరి ఏం చేద్దాం? ఒక దేశంతో యుద్ధానికి మనం వెళ్తున్నప్పుడు వెంటనే అత్యవసర పార్లమెంటు సమావేశంలో చర్చించి ఒక సమిష్టి నిర్ణయాన్ని తీసుకుని వెళ్ళాలి కదా. తాను ఏం చెప్పాడు? నేను సైన్యానికి పూర్తి స్వేచ్ఛనిచ్చానని చెప్పి అన్నాడు. ఇది భారత ప్రజాస్వామ్య దేశమా? సైన్యానికి స్వేచ్ఛనివ్వడం ఏమిటి? చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు మాట్లాడాడు ప్రధానమంత్రి. అందుకే పూర్తి వైఫల్యం దిశగా ఈ ప్రభుత్వం ఉన్నది. ఉగ్రదాడులు జరిగాయి, ఉగ్రవాద శిబిరాల మీద దాడులు జరిగాయి. భారత సైన్యం చాలా విరోచితమైనటువంటి పోరాటాన్ని చేసింది. ఒక రకంగా చెప్పాలంటే దేశం గర్వించదగినటువంటి పని చేసింది. అందరు అనుకున్నారు ఏదున్నా ఉగ్రవాదాన్ని తుదముట్టించడం అనేటువంటిది జరుగుతుందని చెప్పి అనుకున్నారు. ప్రధానమంత్రితో సహా చాలా మంది బీజేపీ నాయకుల ప్రగల్భాలు చూసిన తర్వాత ఇది మామూలుగా ఉండదని చెప్పి అనుకున్నారు. తప్పని చల్లారిపోయింది. అయితే మరి కమ్యూనిస్టులు యుద్ధాన్ని కోరుకుంటారా? యుద్ధాన్ని కోరుకోరు. కమ్యూనిస్టులు శాంతి కాముకులు.
యుద్ధం జరిగితే ఒకటి గెలవడం ఒకటి ఓడడం అనేది ఉండదు, ఇరువైపులా నష్టం జరుగుతుంది. కానీ ఇక్కడ నువ్వు ఏదైతే ప్రకటించావో అమాయకమైనటువంటి భారత ప్రజల్ని 26 మందిని చంపిన తర్వాత వాళ్ళ అంతు చూస్తున్నావు కదా, నువ్వు ఏకపక్షంగా ముందుకెళ్ళినావు కదా, అది చేయలేదు. ఇంత మధ్యన అమెరికా వాడి జోక్యంతో నువ్వు తప్పును చల్లారిపోయావు. ఏంటి పరిస్థితి? అమెరికా ఎవరు? అమెరికా జోక్యం ఏమిటి? నేను ఇరు దేశాల మధ్య యుద్ధాన్ని ఆపగలిగాను అని చెప్పిన ట్రంప్ ఎలా ప్రకటిస్తాడు? దాని మీద సమాధానం ఇవ్వాలి కదా భారత ప్రజలకు ప్రధానమంత్రి. ఒక మాట మాట్లాడవు కదా. అనేక అనుమానాలు, అనేక అనుమానాలు. ఇప్పుడు ఈ బ్యానర్ మీద పెట్టినటువంటి అసలు ఏం జరిగింది అనేటువంటి విషయాలు ఇప్పటికీ తేటతెల్లం కావట్లేదు. అందుకే ఇప్పటికైనా భారత ప్రజలకు తెలియజేయాలి, వాస్తవ వాస్తవాలు తెలియపరచాలి. ఎందుకంటే ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం కదా, నీ ఓటేసి గెలిపించినప్పుడు ఏం జరిగింది, యుద్ధంలో ఎన్ని క్షిపణులు వాడావు, ఎన్ని రాకెట్లు వాడావు, ఏం జరిగిందని తెలియజేయాలి కదా. తనకు మాట అన్నాడు, ఒకవేళ రేపు చర్చలు కాక జరిగితే పిఓకే విషయం మాట్లాడతాం తప్ప ఇతర విషయం మాట్లాడం. వాస్తవమే, పాకిస్తాన్కు ఇండియాకు మధ్య రగులుతున్నటువంటి పెద్ద సమస్య ఆక్రమిత పాకిస్తాన్ కాశ్మీర్. పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ విషయంలో చర్చించాలి. ఈసారి ఏదైనా లాగుతా అని చెప్పి చెప్పావు కదా, ఎందుకోసం అమెరికా దగ్గర మోకరిల్లావు? అమెరికా ట్రంప్ ఒక్కసారి బటన్ ఒత్తంగానే ఎందుకు నీ ఇంజన్ ఆగిపోయింది? ఏంటి కారణం? దేశ ప్రజలకు చెప్పాలి కదా. ఇక్కడ జరిగినటువంటి విషయాలు. ఇంకో అంశం ఏంటంటే, ఒక దుర్మార్గమైన విషయం ఏంటంటే, ఈ దేశం కోసం పనిచేస్తున్నటువంటి సైనికుల్ని అవమానించారు బీజేపీ వాళ్ళు. ఈ దేశం కోసం ప్రగాఢమైనటువంటి విశ్వాసంతో ఉన్నటువంటి భారత ప్రజలు అవమానించిన బీజేపీ నాయకులు. మధ్యప్రదేశ్ సంబంధించినటువంటి ఉప ముఖ్యమంత్రి బీజేపీ అతను ఏం చెప్తాడు? ప్రధానమంత్రి నరేంద్ర మోడీ కాళ్లకు భారత ప్రజలందరూ సైన్యమంతా మోకరిల్లాలి, ఆయన కాలు పట్టుకోవాలని చెప్పి అన్నాడు. ఎంత అన్యాయం! ఒక ఉప ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మధ్యప్రదేశ్ భారత ప్రజలందరూ నరేంద్ర మోడీ కాలు పట్టుకోవాలి, సైన్యం పోయి కాలు పట్టుకోవాలంటే ఏం సాధించావు? వెంటనే తప్పైంది, నేను అట్లా అనలేదు, నా మాటలను వక్రీకరించారని చెప్పి చెప్పారు. ఇప్పుడు అక్క మాట్లాడారు. ఇంకోటి మధ్యప్రదేశ్ మంత్రి మాట్లాడుతూ చాలా నరేంద్ర మోడీ చాలా తెలివైనటువంటి వ్యక్తి. అక్కడ ఉన్నటువంటి ముస్లిం టెర్రరిస్టుల మీద, ముస్లిం టెర్రరిస్టుల సోదరి అయినటువంటి ఖురేషీని పంపాడు వాళ్ళపై యుద్ధానికి అన్నాడు. టెర్రరిస్టుల సోదరి అనేటువంటి పదాన్ని వాడాడు. ఎంత అవమానకరం! ఆమె కల్నల్, ఆమె ఒక ఉన్నత స్థాయి అధికారి మిలిటరీలో. ఆమెని కాదు, మొత్తం యావత్ దేశాన్ని అవమానపరిచావు కదా, ఒక వీర సైనికులు అవమానపరిచావు కదా. దాన్ని వెంటనే సుప్రీంకోర్టు జోక్యం చేసుకొని, అరే ఏం మాట్లాడుతున్నారు మీరు, బుద్ధుందా కనీసం అంటే నేను క్షమాపణ కోరుతున్నా. క్షమాపణ నాకు కాదు, యావత్ దేశ ప్రజలకు క్షమాపణ కోరని చెప్పింది సుప్రీంకోర్టు. జ్యోతి మల్హోత్రా అని చెప్పని హర్యానా బీజేపీ కార్యకర్త, ఆమె పాకిస్తాన్తో గూఢాచార్యం చేస్తుంది. ఆమె విషయంలో బీజేపీ మన ఈ మీడియా అంతా కూడా ఒక్క మాట మాట్లాడదు. అదే స్థానంలో ఇంకొకరు ఉంటే గందరగోళం చేసేది కదా బీజేపీ. ఆమె చాలా బాజాబ్తా చెప్పుకుంది, పాస్పోర్ట్ చూపించుకుంటూ నేను హర్యానా బీజేపీ కార్యకర్తను అని చెప్పి చెప్పుకుంది. ఆమె ఎవరంటే పాకిస్తాన్తో ఇక్కడ ఉన్నటువంటి రహస్యాలు మొత్తం పాకిస్తాన్కి చేరవేసింది. అంత దేశద్రోహమైనటువంటి పని చేసినటువంటి జ్యోతి మల్హోత్రా విషయంలో ఏం చర్య? అందుకే ఎవరు దేశభక్తులు, ఎవరు దేశద్రోహులు? ఈనాడు అధికారంలో ఉండి అనేక అనుమానాలకు ఆస్కారం ఇస్తున్నటువంటి బీజేపీ విషయంలో ప్రజలందరూ కూడా ఒక చర్చ జరపాలి. అందుకే ఒక మంచి అంశం, ఈ మంచి అంశంపై మనం చర్చ యావత్ ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. వాస్తవంగా ప్రజల్లోకి విషయాలు తెలియవు. ప్రజలందరూ కూడా నిత్యం తమ పనులు తాము ఉంటున్నారు. ఇప్పుడు చూడండి, తిరంగ యాత్ర అని చెప్పి బీజేపీ చేస్తున్నది అన్ని పట్టణాల్లో, విజయం సాధించాం, విజయం సాధించాం అని చెప్పని. అసలు ఎందుకు ఆపినావు? దీని వెనకాల ఉండే కుట్రలేమిటి? ట్రంప్ నువ్వు నిన్ను ఆర్డర్ వేస్తే ఎందుకోసం నువ్వు ఆగిపోయినావు? కారణం చెప్పు. ఎందుకు నువ్వు బీజేపీ సంబంధించినటువంటి మంత్రులు, నాయకులు ఎందుకు సైన్యాన్ని అవమానపరుస్తున్నారో చెప్పండి సమాధానం అని చెప్పి అడగాలి కదా. అందుకే ప్రజల్లోకి వెళ్ళాలి. ప్రజల్లోకి వెళ్ళడమే దీనికి సరైనటువంటి పరిష్కారం. అందుకే ఇలాంటి చర్చా వేదికలు, ఇలాంటి సదస్సులు విస్తృతంగా జరిగితే ప్రజల్ని చైతన్యవంతం చేయడమే ఒక పరిష్కారం తప్ప వేరే అంశం లేదు. అందుకే ఈనాడు ఈ రెండు అంశాల విషయంలో కూడా వామపక్ష పార్టీల యొక్క లైన్ చాలా క్లియర్గా ఉన్నది. సిపిఐఎం పార్టీ రాష్ట్ర కమిటీ అలాగే ఆల్ ఇండియా పార్టీ కూడా మన జరిగినటువంటి మహాసభల్లో ఆపరేషన్ కగార్ను వెంటనే నిలిపివేయాలి, ఇది అప్రజాస్వామికము, చర్చలకు పిలవాలి, శాంతి మార్గంలో మాట్లాడాలని చెప్పనేటువంటి సిపిఎం పార్టీ మదురైలో జరిగినటువంటి ఆల్ ఇండియా మహాసభ తీర్మానించింది. అలాగే సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి జాన్ వెస్లీ గారు కూడా నిరంతరం ప్రకటనలు చేస్తూ కార్యక్రమాల్లో పాల్గొంటా ఉన్నారు. అలాగే బీజేపీ యొక్క దుర్మార్గమైనటువంటి దాడిని దీన్ని నిలువరించడం కోసం శాయశక్తుల మన వైపు నుంచి ప్రయత్నం జరుగుతున్నా ఇది సంపూర్ణంగా ఉండట్లేదు, ఇది సరిపోదు అని చెప్పి చెబుతూ మనం మరింత మన చర్యల్ని పెంచాలి, మరింతగా ప్రజల్లోకి వెళ్ళాల్సిన అవసరం ఉందని చెప్పని అందరికీ ఈ విషయాన్ని తెలియజేస్తూ నా అవకాశం ఇచ్చినటువంటి.